హాయ్ అండి. చాలామంది పిల్లలు ఆకుకూరలు అంటే దగ్గరకు కూడాను రానివ్వరు. కానీ వాళ్ళకి నచ్చే విధంగా చాలా సింపుల్గా టేస్టీగా ఇలా పాలక్ పన్నీర్ చేయండి. చపాతీ, అన్నం, రైస్ దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. ముందుగా రెండు కట్ల పాలకూరని కట్ చేసేసుకోండి. ఒక రెండు మూడు సార్లు వాటర్తో క్లీన్ చేసేసుకొని కొంచెం వాటర్లో సాల్టు, పాలకూర వేసేసి రెండు నిమిషాలు ఉడికించుకోండి. పైన మూత పెట్టకుండా ఉడికించుకుంటే మనకి కర్రీ అనేది మంచి గ్రీన్ కలర్లో వస్తుందండి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత పాలకూరని తీసేసి స్ట్రైనర్లో వేసి చల్లటి నీటితో కడిగేసేసి మిక్సీ జార్లో వేసి అల్లం వెల్లుల్లి వేసేసుకొని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ప్యాన్లో ఆయిల్ సగం, అలానే బటర్ కానీ నెయ్యి కానీ వేసేసి దీంట్లో నాలుగైదు లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసేసి ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కాస్త కరివేపాకు వేసి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న పాలక్ పేస్ట్ వేసేసి కాస్త ఉప్పు, పసుపు వేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో వేయించిన ధనియాల పొడి, జీలకర్ర పొడి, రుచికి తగినంత కారం వేసేసేసి ఇలా మిక్స్ చేసేసేయండి. ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసేసి ఇలా మిక్స్ చేసుకొని కాస్త థిక్ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న పన్నీరుని వేసేసేసి ఈ మసాలాలు అన్నీ కూడాను పన్నీరుకు పట్టే విధంగా ఉడికించేయండి. ఒక స్పూను కసూరి మేతిని ఇలా నలిపి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పైనుంచి గరం మసాలా కూడా వేసి మిక్స్ చేయండి. మీ దగ్గర క్రీమ్ ఉంటే వేయండి, లేదా పాలపైన మీగడ వేసుకున్నా సరిపోతుంది. అంతే, సింపుల్గా మన పాలక్ పన్నీరు రెడీ అయింది. నచ్చితే ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్.